మన బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు కరుణ. మొగలి రేకులు సీరియల్లో దేవిగా చక్కని నటనతో మెప్పించిన ఆమె ఆ తర్వాత ఎన్నో సీరియల్స్ లోనూ సినిమాల్లోనూ నటించి ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. శ్రావణ సమీరాలు, అభిషేకం, వైదేహి పరిణయం వంటి సీరియల్స్ లో ప్రేక్షకులకు బాగా దగ్గరైన ఆమె లీడ్ రోల్స్ తో పాటు విలనిజం ఉన్న పాత్రల్లో కూడా ఆకట్టుకున్నారు. అయితే కరుణకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు భూషణ్. ఇద్దరు బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పాలి. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. ఈ జూన్ ఫిఫ్టీన్త్ న ఆమె తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆమెకు సోషల్ మీడియా వేదికగా ఫ్రెండ్స్, ఫ్యామిలీతో పాటు పలువురు బుల్లితెర ప్రేక్షకులు కూడా బర్త్డే విషెస్ తెలియజేశారు. ఈ బర్త్డే రోజు ఆమె ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. కరుణ రీసెంట్ గా కవల పిల్లలకి జన్మనిచ్చిందట. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నప్పటికీ ప్రెగ్నెన్సీ విషయాన్ని ఆమె వెల్లడించలేదు. ఈ రోజు my pregnancy journey అంటూ బేబీ బంప్ తో ఉన్న కొన్ని ఫొటోస్ ని షేర్ చేశారు. అయితే ట్విన్ బేబీస్ కి ఏడవ నెలలోనే జన్మనిచ్చినట్లుగా ఆమె తెలియజేశారు. ఏడవ మంత్ లో పుట్టిన మా ఏంజిల్స్ వారి రాకతో మా జీవితాలు పూర్తి చేశారు అంటూ ట్విన్ బేబీ గర్ల్స్ కి జన్మనిచ్చినట్లుగా పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు కరుణాకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.